పులి చాక్లెట్ తిను. మళ్ళీ మక్క ఈ కూడా అంటారు మా వాళ్ళు.
గారెలు కూడా ఇదమ్మా, ఒక గారె తిను.
అంటే మీ కూడా చాక్లెట్ తిను. ఎంత తిన్నారు?
రే ఇట్లా పేరు బాయ్.
వాళ్ళ పేరు.
అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. బహుజనుల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రైతు కూలి మహిళల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత, బహుజనుల ఐక్యత. ఈరోజు జాతీయ బహుజన పార్టీ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బహుజనుల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత, రైతుల మహిళల ఐక్యత. ఈరోజు మాచర్లపట్నంలోని జేబీపీ పార్టీ కార్యాలయంలో బహు కళాకారులు, రైతు కూలి మహిళలు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 130వ జయంతి పుట్టినరోజు కార్యక్రమాన్ని మరి బహుజనులు, బహు కళాకారులు, రైతు కూలి మహిళలందరూ కూడా పాల్గొని మరి ఈరోజు గారెలు, మరి చాక్లెట్లు, స్వీట్లు పంచడం జరుగుతుంది. మరి ఈ మీడియా సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కుల మత భేదాలు లేకుండా మనిషికి జీవించే హక్కుని, మాట్లాడే హక్కుని, ఓటు హక్కుని, రాజకీయ హక్కుని భిక్ష పెట్టింది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం అని ఈ భారతదేశ ప్రజలు మర్చిపోకూడదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు నా ఆదేశాల మేరకు మరి అడిగొప్పుల గ్రామంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. రాయపాటి ప్రసాదు, రాయపాటి జయమ్మ, కొమ్ము వెంకటమ్మ, కావూరి వసంత. పసలపాడు గ్రామంలోని రెండుచింతల మండలం మరి ఎలుపుల మల్లయ్య డప్పు కళాకారుడిగా రైతు కూలి మహిళలందరూ కూడా అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. జట్టిపాలెం గ్రామంలో కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అట్లాగే బైర్నపాడు, గుల్లపాడు గ్రామంలో కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి మనిషి కుల మత భేదాలు లేకుండా ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవటం మాకు చాలా ఆనందంగా ఉందని మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, నర్సాపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన నాయకుడుగా మీ అందరికీ ప్రతి హక్కులను పోరాటం చేసి సాధించుకోవటానికి మా పార్టీ ముందు ఉంటుంది. మా బహు కళాకారుల సంఘాలు అన్నీ కూడా మద్దతు ఇస్తుందని కూడా మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బహుజనుల ఐక్యత.